మోంథా తుఫాను ప్రభావంపై అమరావతిలోని రాష్ట్ర సచివాలయం నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించారు. సచివాలయంలోని ఆర్టీజీఎస్ లో అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు సమావేశం నిర్వహించారు. ప్రస్తుతం కాకినాడకు 680 కిలోమీటర్ల దూరంలో మోంథా తుఫాను ఉందని అధికారులు ముఖ్యమంత్రికి తెలిపారు. 16 కిలోమీటర్ల వేగంతో తీరాన్ని తుఫాను సమీపిస్తుంది. ఈ రోజు, రేపు కృష్ణా జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే సూచనలు ఉన్నట్లు అధికారులు పేర్కొన్నారు. గుంటూరు, బాపట్ల, ఎన్టీఆర్, పల్నాడు, పశ్చిమ గోదావరి జిల్లాలకు భారీ వర్షాలు ఉన్నాయని చెప్పారు. రేపు రాత్రికి తుఫాను తీరాన్ని తాకే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. ప్రతి గంటకు తుఫాను కదలికలను గమనిస్తూ అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ సందర్భంగా పేర్కొన్నారు. మోంథా తుఫాను ప్రభావంపై ముఖ్యమంత్రితో ప్రధాని నరేంద్ర మోడీ ఫోన్లో మాట్లాడారు. ప్రధాని కార్యాలయంతో సమన్వయం చేసుకోవాలని మంత్రి లోకేష్ కు ముఖ్యమంత్రి సూచించారు. వర్షాలు, వరదలకు అవకాశం ఉన్న ప్రాంతాల్లో ముందస్తు చర్యలు తీసుకోవాలని చంద్రబాబు ఆదేశించారు.